హలో అండి, నేనైతే ఈరోజు గొప్ప విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇది స్పెషల్ అన్నమాట. ఎందుకు స్పెషలో మీకు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. సో నేను బ్రహ్మ కమలం చెట్టునైతే పెట్టుకున్నాను మా ఇంటి ముందు. పూలు పూసినప్పుడు సో మనకి దేవుడికి ఇష్టం కాబట్టి పెడతాం కదా, సో నేను అలా పెడుతున్నాను. కానీ ఇందులో స్పెషల్ ఏముంది అని అనుకుంటున్నారా? సో మాకు బ్రహ్మ కమలం పువ్వు అనేది మీకు అందరికీ తెలుసు, ఏడాదికి ఒకసారి పూస్తుంది అని. కానీ మా ఇంట్లో మాత్రము టూ మంత్స్కి ఒకసారి లేదంటే వన్ మంత్కి ఒకసారి అలా పూస్తుందండి. మీకు కావాలంటే నేను పువ్వుల యొక్క మొగ్గలను కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, మీకే తెలుస్తుంది. అసలుకి బ్రహ్మ కమలం పువ్వు అసలుకి ఇలా పూయడానికి ఇంకా ఏదైనా రీజన్ ఉందా? చాలామంది అంటారు కదా, ఏడాదికి వన్ అంటే ఏడాదికి ఒక్కసారి మాత్రమే పూస్తుంది, లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి అలా పూస్తుంది అంటారు కదా. సో అలా కాకుండా మా ఇంట్లో ఇలా పూయడానికి కారణం ఏదైనా ఉంటుందా అని అనిపించింది అన్నమాట. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనకి చాలామందికి బ్రహ్మ కమలం తెలుసు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. అసలుకి బ్రహ్మ కమలం అంటే ఒక దైవత్వానికి ప్రతీకగా భా భావించేదన్నమాట. సో మనం మనకి ఏంటంటే దీంట్లో ఉన్న ఒక లక్షణం ఏంటంటే ఇది సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి పూస్తుంది. అది కూడా అర్ధరాత్రి మాత్రమే పూస్తుందండి. సో ఇది చాలామందికి తెలుసు. ఏ రోజు నేను చూపించబోయే దృశ్యం ఏంటంటే కేవలం ఏడాదికి ఒకసారి కాదు, ఆరు నెలలకి ఒకసారి కాదు, మా ఇంట్లో ఈ అద్భుతం అనేది నెలకు ఒకసారి జరుగుతుందండి. చూడండి, మేము మొగ్గలు కూడా చూపిస్తున్నాను. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అసలు దీని వెనుక ఉన్న రహస్యం ఏంటో నేను కొద్ది వరకైతే సెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటో చెప్తాను, మీకు వినండి. సాధారణంగా బ్రహ్మ కమలం ఎక్కడెక్కడ పెరుగుతుందంటే హిమాలయాల్లో కానీ లేదంటే స్పెషల్గా పెంచుతారు కదా గార్డెన్స్లో, అలా పెరుగుతుంది. సో ముందుగా మనం బ్రహ్మ కమలం గురించి కొంచెం తెలుసుకుందామండి. ఏమీ తెలియకుండా వింటే కూడా మీకు అంటే అదేంటి అని ఒక డౌట్ అయితే వస్తుంది కదా. సో ఎందుకు ఈ బ్రహ్మ కమలం అరుదైంది, ఎందుకు ఇంత ప్రత్యేకమైనది అంటే ఈ పువ్వు అనేది కేవలం నైట్ పదింటి నుంచి రెండింటి మధ్యలోనే పూస్తుంది. మళ్ళీ మార్నింగ్ అయ్యే వారికి వాడిపోతుందన్నమాట. నెక్స్ట్ ఏంటి, ఇంకా పూసే కాలం అంటే ఎక్కువ తేమ ఉన్న వాతావరణంలోనే ఈ పువ్వు కానీ ఈ చెట్టు కానీ పూస్తుందండి. సో అంటే అర్ధరాత్రి పూయడం, నెక్స్ట్ పూసిన వెంటనే మార్నింగ్ అయ్యేలోపు మా వాడిపోవడం, నెక్స్ట్ తేమ ఉన్న వాతావరణంలోనే పెరగడం, ఈ మూడు ఈ చెట్టుకున్న ప్రత్యేకత అండి. సో ఈ అరుదైన స్వభావమే దీనికి అంతటి పవిత్రతను అలాగే ప్రాముఖ్యతను తెచ్చిపెట్టింది. సో నా అనుభవం ఏంటంటే, అంటే నార్మల్గా నేను పెట్టినప్పుడు బ్రహ్మకమలం చెట్టు మా ఇంట్లో కూడా వన్ ఇయర్కి ఒకసారి అలానే పూసిందండి. కానీ గత కొన్ని నెలల నుంచి నాకు విషయం అర్థమైంది. ఒక పువ్వు వాడిపోయిన సరిగ్గా ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల తర్వాత కొత్త మొగ్గ కనిపించడం అనేది మొదలైందండి. నేను మొదట ఇలా అనుకోలేదు, ఇది ఏదో అలా ఒక్కసారి మాత్రమే జరిగింది అనుకున్నాను ఫస్ట్ అయితే. ఆ తర్వాత అనిపించింది అన్నమాట, ఇక గత కొన్ని నెలల్లో ఈ పూసిన పువ్వులు అంటే నాకు తెలిసి మార్చి ట్వంటీ ఫస్ట్కి, ఏప్రిల్ ఎయిటీన్త్, ఇంకా మే ట్వంటీ ఫిఫ్త్ ఇలా కొన్ని డేట్స్ అయితే గుర్తున్నాయి. సో నేను ఆ టైంలో లైవ్ కూడా ఇచ్చానండి. సో ఈ మొక్క ఆరోగ్యంగా ఉండి ప్రతీ నెల ఒక పువ్వును ఖచ్చితంగా పూస్తుందండి. సో తర్వాత నేను దీని వెనుక ఉన్న కారణాలను కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నాకు ఏమనిపించింది అంటే, మనం మొక్కకు నీరు పోసే విధానం అలాగే ఎరువులు వేసే విధానమే దీనికి కారణమని నాకు అర్థమైందండి. సో నేను ఈ మొక్క ప్రతీ నెల పూయడానికి నేను అనుసరించిన ముఖ్యమైన అంశాలు అనేవి ఇవేనండి. సో అందుకే బ్రహ్మ కమలం ఇలా పూస్తుంది అని నాకు అప్పుడు అర్థమైందన్నమాట. ఒకటవది నీరు. ఈ పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకోండి, మీకు కూడా తప్పకుండా ఆ బ్రహ్మ కమలం ఎక్కువ టైమ్స్ పూస్తుందండి. మనకి ఈ మొక్క ఆకులు ముందుగా ఉన్న లేదంటే ఇది కాక్టస్ లాగా పూర్తిగా ఎండిపోకుండా నేను మట్టిని ఎప్పుడూ కొద్దిగా తేమగా ఉంచుతాను. ఇక రెండవది వెలుతురు. బ్రహ్మకమలం అంటే సూర్యరశ్మి ఇష్టం ఉండదు అనుకుంటారు, కానీ దీనికి తప్పనిసరిగా మనము ఒక రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ ఆ సూర్యరశ్మి అనేది చాలా అవసరం అండి. సో మిగతా టైం కొంచెం లైట్గా పడుతుంది ఎండ. ఇంకొక మూడవది ఏంటంటే మట్టి మిశ్రమం అండి. నేను వాడింది చాలా ముఖ్యమైనది ఏంటంటే గార్డెన్ సాయిల్, ఇంకా వర్మీ కంపోస్ట్, పశు పశువుల ఎరువు అంటారు కదా, సో అలాంటిది. నెక్స్ట్ ఇసుక కానీ కొబ్బరి పీచు ఇలాంటివి. సో మనం సరైన మోతాదులో కలిపితే మనకి నీరు ఎప్పుడూ నిల్వకూడదండి. సో అదైతే గుర్తుంచుకోండి. ఇంకా నాలుగవది ఏంటంటే ప్రతి నెలకు ఒకసారి కొద్ది మొత్తంలో ఎక్కువ పొటాషియం, నైట్రోజన్ ఈ రెండు మిశ్రమాన్ని ఇస్తే మనకి వెంట వెంటనే మొగ్గలు వస్తాయండి. ఇక ఐదవది ఏంటంటే ఉష్ణోగ్రత. ఈ మొక్కకు కొంచెం చల్లగా స్థిరంగా ఉండే ఉష్ణోగ్రత ఉంటే చాలా బాగుంటుందన్నమాట. సో మనము మొత్తంగా చెప్పాలంటే ఈ ఐదు పాయింట్స్ని మనం గుర్తుపెట్టుకుంటే మన ఇంట్లో కూడా బ్రహ్మకమలం అనేది వెంట వెంటనే పూస్తుంది. సో ఏదేమైనా కానీ బ్రహ్మకమలం అనేది ఇలా నెలకొకసారి పూయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేశాను. మీరు చూసారా, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది, మీకు క్లియర్గా చూపించాను కూడా. అంటే పువ్వు ఎలా పూస్తుంది, నెక్స్ట్ పూసాక అలాగే ఎలా ఉంది, మాకు ఒకటేసారి ఎన్ని పూలు పూసాయి చూడండి, అవన్నీ కూడా మీకు చూపించాను కదా. సో మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నా. అయితే ఇలా అనుకుంటున్నానని. మరి మీకు ఇంకేదైనా రీజన్ అనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇలా పూయడానికి రీజన్ ఏమన్నా మీకు తెలిస్తే. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, చూడండి మాకు బ్రహ్మకమలం అనేది పూస్తుంది. ఈ టైంలో పూస్తుంది. సిక్స్ థర్టీ అవుతుంది కదా ఇప్పుడు ఈవినింగ్ టైం అలా పూస్తుంది. ఇది ఇంకా రేపు పూస్తుందేమో అనుకుంటా. చూడండి ఇంకా ఇదిగోండి, ఇది కూడా రేపు పూస్తుందేమో అనుకుంటాను. ఇది టూ డేస్ పడుతుందేమో. చూడండి పూస్తుంది చూడండి. హాయ్ అండి. ఏంటో బ్రహ్మకమలం మాకు వన్ మంత్కి ఒకసారి పూస్తానే ఉంటుందండి. చూడండి ఎలా పూస్తుందో. నైట్కి బాగా విరుచుకుంటుందండి చూడండి. నైట్ మంచి స్మెల్ వస్తుంది కమలం. చూడండి మీకు లైవ్లో కనిపిస్తుంది. నాకు ఒక సంతోషం అండి, నెలకు ఒకసారి పూస్తుంది. ఆరు సిక్స్ మంత్స్కి ఒకసారి పూస్తుంది అన్నారు కదా, ఏమో మా ఇంట్లో మాత్రం వన్ మంత్కి ఒకసారి పూస్తుంది. నాకైతే ఎంతో సంతోషంగా ఉందండి. చూడండి మళ్ళీ కొమ్మ వస్తుంది కదా ఈ పొడుగ్గా, దానికి మళ్ళీ వస్తుంది చూడండి. మళ్ళీ లీఫ్ వచ్చేసి ఆకులు వచ్చేస్తాయి, ఇట్లాగే పూలు పూస్తుంది. అలాగే నాకు చెట్లు అంటే కొంచెం పిచ్చండి, ఇష్టము, బాగా ఇష్టము.